Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయ్య ఉండవలెనని ప్రజలతో చెప్పెను. హల్లెలూయా. ఎంత మంచి వాక్యము, తెలిసిన వాక్యం ద్వారా ఈరోజు దేవుడు మరలా మనతో మాట్లాడుతున్నారు, గుర్తు చేస్తున్నారు. ఏంటి అంటే మన పక్షమున యుద్ధం చేసేది ఎవరండి? మన దేవుడంట. ఇంగ్లీష్లో క్లియర్గా ఉంది, హోల్డ్ your piece అంటే నువ్వు సమాధానం కలిగి ఉండు, ఎవ్వరి మీద ప్రతీకారాలు తీసుకోవద్దు, ఎవ్వరితో వెళ్ళి నువ్వు వ్యాజ్యమాడొద్దు. నీ బ్యాటిల్స్ ఏదైతే ఉందో, నీ యుద్ధం ఏదైతే ఉందో అది నువ్వు తీసుకెళ్ళి దేవుడి చేతిలో పెట్టమని వాక్యం సెలవిస్తుంది. నీకు పరిష్కారం ఇచ్చేది మన దేవుడే. నువ్వు రోగంతో బాధపడుతున్నావా? ఇంక ఈ రోగం తగ్గదని నువ్వు భయపడుతున్నావా? నువ్వు డబ్బులన్నీ నీకు మందులకే అవుతున్నాయా? నువ్వు అప్పుల పాలైపోతున్నావా? కోర్టు సమస్యలా? ఇంకా ఎలాంటి తీరలేని సమస్యలతో నువ్వు బాధపడుతున్నావేమో, వాక్యం సెలవిస్తుంది పరిష్కారము యుద్ధము చేసేది మన దేవుడు. నువ్వు చేయాల్సింది నిబ్బరం కలిగి ధైర్యం కలిగి దేవుడి మీద నువ్వు ఆధారపడు. నువ్వు మోకాళ్ళు వంగి ప్రార్థన చేయి, నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి, నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థన చేయి. దేవా, నా వల్ల కావట్లేదు, నేను ఈ సమస్యని జయించలేకపోతున్నాను, ఈ యుద్ధము నీది, యుద్ధము యెహోవాది. కాబట్టి వాక్యం కూడా సెలవిస్తుంది ఏంటంటే, నా శక్తి చేత నా బలము చేత కాదు, కానీ దేవా నీ ఆత్మ వలన కార్యం జరుగుతుంది అని. అది నువ్వు నమ్మి దేవుడి మీద పూర్ణమైన విశ్వాసము పెట్టి నీ యుద్ధాన్ని తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడితే ఖచ్చితంగా నువ్వు జవాబుని పొందుకుంటావు. ఇది నువ్వు నమ్మాలి. మరి ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో నీ కార్యము ఖచ్చితంగా జరుగుతుంది. ప్రార్థించుట నీ వంతు, కార్యం చేయుట ఆయన వంతు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా యేసయ్య, ఈ జూలై మాసం అంతా నీ రెక్కల కింద భద్రపరిచి కాపాడినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఆగస్ట్ అంతా కూడా ప్రభా యేసయ్య నీ చేతిలో పెడుతున్నాం నాయన. నీ మెండైన దీవెనలతో, ఆరోగ్యంతో, బలముతో, శక్తితో మమ్మల్ని, మా కుటుంబాలను మీరు నింపి ఆశీర్వదిస్తారని, దీవిస్తారని, ప్రేమిస్తారని మేము నమ్ముతున్నాము తండ్రి. Amen. Have a good day all and thanks for watching.